నమస్కారం, మీరు చూస్తున్నారు జీకే వరల్డ్. నా పేరు కృష్ణారెడ్డి. హెచ్ఐవి అనేది ఒక భయంకరమైన ప్రాణాంతకమైన వ్యాధి అయినప్పటికీ దానిపై పూర్తి అవగాహన కలిగి ఉంటే ఆ వ్యాధి అనేది మన దరిచేరదు. ఎందుకంటే అవగాహన ఉంటే దానికి దూరంగా ఉండొచ్చు. ఏ విధంగా వస్తుంది తెలుసుకుంటే, అది రాకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి కూడా తెలుసుకుంటే మనకు ఆ వ్యాధి అనేది సంక్రమించదు. అది ఎంత భయంకరమైన వ్యాధి అయినప్పటికీ ఒక అంటువ్యాధి కానీ, అంటువ్యాధి అనడం కంటే అంటించుకునే వ్యాధి అని చెప్పవచ్చు. అంటే మనకు మనం స్వయంకృతంగా అంటించుకునే వ్యాధి కాబట్టి ఆ అంటించుకోవడాన్ని మనం దూరంగా ఉంచగలిగితే ఈ వ్యాధి అనేది మనకు దూరంగా ఉంటుంది. అదేవిధంగా ఈ రోజు ఖచ్చితంగా సెక్సువల్ డిజీజెస్ అంటే సెక్స్ పరంగా వచ్చే అన్ని వ్యాధుల గురించి, సుఖ వ్యాధులు అంటే ఏమిటి, హెచ్ఐవి అంటే ఏమిటి, ఇవన్నీ కూడా ఒక అవగాహన కల్పించుకుంటూ నన్ను నిరంతరం ప్రశ్నలు అడిగే మన సబ్స్క్రైబర్స్ కు సంబంధించిన డౌట్స్ కొన్ని చివరిలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు హెచ్ఐవి అంటే పూర్తి అవగాహన ఖచ్చితంగా వస్తుంది. హెచ్ఐవి అనేది ఒక వైరస్. అయితే ఈ వైరస్ అనేది నాలుగు రకాలుగా సంక్రమించేది. ఒకటి సూదులు, సిరింజులు, రెండు బ్లడ్ మార్పిడి, మూడు తల్లి నుంచి బిడ్డకు, నాలుగు నాలుగు విశృంఖల అరక్షిత శృంగారం. అంటే ఎక్కువ మందితో, ఒకటి కంటే ఎక్కువ మందితో సెక్స్ లో పాల్గొనడం లేదా సెక్స్ లో పాల్గొనేటప్పుడు తగిన జాగ్రత్త అంటే కండోమ్ లాంటివి తీసుకోకపోవడం వల్ల వస్తుంది. ఎవరైనా వ్యక్తి సెక్సువల్ కాంటాక్ట్ పెట్టుకున్నప్పుడు వారి నుంచి, ఆపోజిట్ సెక్స్ పర్సన్ నుంచి మనకు సంక్రమించే వ్యాధులు ముఖ్యంగా సుఖ వ్యాధులు, అలాగే హెచ్ఐవి. ఈ సుఖ వ్యాధులు అనేవి బ్యాక్టీరియాలకు సంబంధించిన వ్యాధులు. బ్యాక్టీరియాలకు మనకు మెడిసిన్ ఉంది కాబట్టి ఈ సుఖ వ్యాధులన్నిటికీ కూడా మెడిసిన్ ఉంది. సుఖ వ్యాధులు అనేవి మెడిసిన్ వాడితే పూర్తిగా తగ్గిపోతాయి. కాబట్టి ఈ హెచ్ఐవి అనేది మాత్రం వైరల్ ఇన్ఫెక్టివ్, అంటే వైరస్ సంబంధించిన వ్యాధి కాబట్టి హెచ్ఐవి అనేది ఒక వైరస్, దాని ద్వారా ఎయిడ్స్ వస్తుంది. హెచ్ఐవి అనేది వైరస్ సంబంధించిన వ్యాధి కాబట్టి అది చాలా భయంకరమైన ప్రాణాంతకమైన వ్యాధిగా ఉంది. ఇప్పుడు సెక్స్ కాంటాక్ట్ పెట్టుకున్న ఎవరికైనా కొన్ని సుఖ వ్యాధులు అనేవి వస్తాయి. అంటే ఒకటి కంటే ఎక్కువ మందితో, జీవిత భాగస్వామితో కాకుండా ఒకరికంటే ఎక్కువ మందితో సెక్సువల్ కాంటాక్ట్ పెట్టుకున్న వాళ్ళకు సుఖ వ్యాధులు సిఫిలిస్, గనేరియా, హెర్పీస్, చాంక్రాయిడ్ ఇలాగా సుఖ వ్యాధులు చాలా రకాలు ఉన్నాయి. ఈ సుఖ వ్యాధుల్లో ఇవన్నీ కూడా బ్యాక్టీరియాకు సంబంధించిన సుఖ వ్యాధులు కాబట్టి ఆ సుఖ వ్యాధులకు సంబంధించిన టెస్ట్ చేసుకొని ఆ సుఖ వ్యాధులకు సంబంధించిన డాక్టర్లు కలిసి మెడిసిన్స్ వాడితే తగ్గిపోతాయి. కానీ సుఖ వ్యాధుల్లో అల్టిమేట్ అంటే ఫైనల్ ఏంటి అంటే హెచ్ఐవి అనేది ఒక సుఖవ్యాధి అయినప్పటికీ హెచ్ఐవి అనే వైరస్ ద్వారా వ్యాపించే ఎయిడ్స్ అనేది ప్రాణాంతకమైనది, భయంకరమైనది. అయితే పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల తొంభై ఆ కాలంలో ఈ హెచ్ఐవి అనేది మందులు సరిగా లేని కాలంలో ఈ హెచ్ఐవి అనేది ప్రాణాంతకమైనది. ఇప్పుడు ఇప్పుడున్న మన అవగాహన, అవేర్నెస్, దాని పట్ల అనేక పరిశోధనలు చేసిన తర్వాత, దాని పట్ల అవగాహన పెంచుకున్న తర్వాత హెచ్ఐవి అనేది కూడా ఒక దీర్ఘకాలిక వ్యాధిలా పరిగణించబడుతుంది. ఎందుకంటే హెచ్ఐవి కూడా మన మన ఇండియాలో ఇరవై రకాల మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి. హెచ్ఐవి మెడిసిన్స్ అంటే పూర్తిగా హెచ్ఐవి తగ్గుతుంది అని కాదు, సిడి ఫోర్ కౌంట్ మెయింటైన్ చేస్తూ వైరల్ లోడ్ జీరో చేస్తూ ఏదైతే మనం షుగర్ కి బీపీకి ఎలాగైతే రోజుకు ఒక టాబ్లెట్ ఏ విధంగా అయితే వాడుతున్నామో, దీర్ఘకాలిక వ్యాధులకు ఏ విధంగా అయితే టాబ్లెట్ వాడుతున్నామో అదే విధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఇచ్చే ఏఆర్టీ మెడిసిన్, అందులో ఇరవై రకాల కాంపోనెంట్స్ కాంప్లెక్స్ ఉన్నాయి. ఇరవై రకాల మెడిసిన్స్ మనకు ఇండియాలో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి హెచ్ఐవి ఒకవేళ నిర్ధారణ అయినా కూడా మీరు ప్యానిక్ అవ్వకుండా ఈ ఐఆర్టీసీ సెంటర్కి వెళ్ళి అక్కడ మెడిసిన్స్ తీసుకొని రోజుకు ఒక టాబ్లెట్ ఒక దీర్ఘకాలిక వ్యాధిలాగా పరిగణిస్తే ఈ వ్యాధి కూడా మనం అంత ప్రాణాంతకమైనదిగా పరిగణించకుండా ఒక దీర్ఘకాలిక వ్యాధిలా పరిగణించి మన పని మనం చేసుకుంటూ మన ఫుడ్ మనం తీసుకుంటూ ఉంటే హెచ్ఐవి ద్వారా వచ్చే ఎయిడ్స్ ను కూడా కంట్రోల్లో ఉంచుకోవచ్చు అనేది ఒక అవగాహన. కాబట్టి అనేక మందితో సెక్సువల్ కాంటాక్ట్ కలిగి ఉండడం వల్ల ఈ సుఖ వ్యాధులు అలాగే హెచ్ఐవి అనేది వచ్చే అవకాశం ఉంది. హెచ్ఐవి ద్వారా ఎయిడ్స్ అనేది వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ మందితో కాంటాక్ట్ పెట్టుకోకపోవడమే మంచిది. జీవిత భాగస్వామితో తప్ప ఇతరులతో కాంటాక్ట్ పెట్టుకోకపోవడమే మంచిది. ఒకనొక పరిస్థితులు ఎప్పుడైనా అటువంటి సంఘటనలు జరిగినప్పుడు కండం కండం అనేది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ సేఫ్. ఒక హెచ్ఐవి పేషెంట్ తో మీరు కాంటాక్ట్ పెట్టుకున్నప్పటికీ కూడా కండం వాడితే మీకు హెచ్ఐవి అనేది రాదు. నన్ను అడిగే చాలా డౌట్స్ లో ఒకటి మేజర్ డౌట్ ఏంటంటే, కండం వాడితే హెచ్ఐవి పేషెంట్ తో కూడా మీరు సెక్స్ లో పాల్గొన్నప్పుడు కండం వాడితే hundred percent safe safe safe. ఎవరైనా సరే ఒకరికంటే ఎక్కువ మందితో శృంగారంలో పాల్గొనడం, ఎక్కువ మందితో శారీరక సంబంధాన్ని కలిగి ఉంటే వారికి సుఖ వ్యాధులు వస్తాయి. సుఖ వ్యాధులు వస్తే కనుక దానికి బ్యాక్టీరియాకి సంబంధించిన వ్యాధులు కాబట్టి మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి, మెడిసిన్స్ వాడితే పోతాయి. కానీ వైరల్ సంబంధించిన ఈ సు ఈ సుఖ వ్యాధి అయినటువంటి ఎయిడ్స్ అనేది హెచ్ఐవి ద్వారా సంక్రమిస్తుంది. ఇది వైరస్ కాబట్టి ఇది చాలా ప్రమాదకరమైనది. అంటే వస్తే జీవితాంతం చనిపోయేంత వరకు పోదు. కాబట్టి దీర్ఘకాలిక వ్యాధిలా మనం పరిగణించినప్పటికీ మన ఇమ్యూనిటీ సిస్టాన్ని అనేది ఎప్పటికప్పుడు బలహీనపరుస్తుంది. కాబట్టి అసలు హెచ్ఐవి రాకుండానే చేసుకోవాలి అని మనం అనుకుంటే సింపుల్, అసలు ఏ విధంగా వస్తుంది తెలుసుకొని అవి కంట్రోల్ చేస్తే సరిపోతుంది. ఏ విధంగా వస్తుంది అనుకున్నప్పుడు ఒక నాలుగు కారణాలు సింపుల్ గా మనం చెప్పుకోవచ్చు. అవి ఒకటి, తల్లి నుంచి బిడ్డకు. గతంలో ఎవరైనా తల్లి నుంచి హెచ్ఐవి ఉంటే బిడ్డకు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు గతంలో అని ఎందుకు అంటున్నారంటే, ఇప్పుడు ప్రెగ్నెంట్ అని తెలవగానే భార్య భర్తలకి ఇద్దరికి కూడా హెచ్ఐవి టెస్ట్ చేసి ఒకవేళ హెచ్ఐవి పాజిటివ్ ఉండి ఉంటే ఆ బిడ్డకు రాకుండా తగిన జాగ్రత్త తీసుకుంటూ ఆ డెలివరీ అనేది చేస్తున్నారు. కాబట్టి తల్లి నుంచి బిడ్డకు అనేది ఖచ్చితంగా అవాయిడ్ అవుతున్న ఒక కారణం. రెండవది ఏంటంటే రక్తం ఎక్కించడం ద్వారా. ఎప్పుడైనా యాక్సిడెంట్ అయింది, ఎమర్జెన్సీలో మీకు రక్తం కావాల్సి వచ్చింది, ఎవరిదో తీసుకొచ్చి రక్తం ఎక్కిస్తే ఆ పర్సన్ కి హెచ్ఐవి పాజిటివ్ అయి ఉంటే ఈ పర్సన్ కూడా హెచ్ఐవి పాజిటివ్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. కాకపోతే రక్తం ఎక్కించడం అనేది పూర్తిగా ఇప్పుడు టెస్ట్ చేసి హెచ్ఐవి గురించి టెస్ట్ చేసిన తర్వాత ఎక్కిస్తున్నారు. సో ఆ రెండో కారణం కూడా తీసివేయవచ్చు. మరి మూడో కారణం సూదులు, సిరంజులు. ఒకరికి వాడిన సూది లేదా సిరంజులను ఒక థర్టీ సెకండ్ అంటే వన్ మినిట్ లోపు వేరే వాళ్ళకు వాడితే ఆ మొదటి పర్సన్ కి హెచ్ఐవి ఉండి ఉంటే రెండో పర్సన్ కూడా వచ్చే అవకాశం ఉంది. కానీ చాలా వరకు ఇప్పటి వరకు ఇండియాలో ఒకరికి వాడిన సూది ఇంకొకరికి not even R M P doctors కూడా వాడడం లేదు. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభైలో జరిగి ఎనభై తొంభై ఆ ప్రాంతంలో అవగాహన లేనితో కొన్ని సంఘటనలు జరిగి ఉండొచ్చు. కానీ ట్వంటీ ట్వంటీ వన్ ఈ కాలంలో ఒకరికి వాడిన సూదులు సిరంజులు ఇంకొకరికి వాడడం అనేది పూర్తిగా నిషేధించబడింది. అలాగే జరుగుతుంది కూడా. అలాగే ఈ మూడు విషయాలు కూడా మన చేతుల్లో లేవు. అంటే ఏ వ్యక్తి అయితే హెచ్ఐవి రాకూడదు అనుకుంటున్నాడో ఆ వ్యక్తి చేతిలో లేని ఈ మూడు విషయాలు కూడా ఇతరుల చేతిలో ఉన్న ఈ మూడు విషయాలు కూడా ఖచ్చితంగా నివారించబడుతుంది. మరి ఒకే ఒక్క కారణం ఒకే ఒక్క కారణం హెచ్ఐవిని మీరు ఆహ్వానించే ఒకే ఒక్క కారణం సెక్సువల్ కాంటాక్ట్స్. అది పూర్తిగా వ్యక్తిగతం, అది మన ఆధీనంలో ఉండే ఒక అంశం, మనం చేసుకుంటేనే వచ్చే ఒక విషయం. కాబట్టి హెచ్ఐవి అనేది అంటువ్యాధి అనే దానికంటే అంటించుకునే వ్యాధి అని నేను అంటున్నాను. కాబట్టి అంటించుకోవడం అంటించుకోకపోవడం అనేది మన చేతుల్లో ఉంది. ఒకరికంటే ఎక్కువ మందితో శృంగారంలో పాల్గొనకపోవడమే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎవరైనా సజెస్ట్ చేసే ఒక మాట. లేదు పాల్గొనాల్సి వచ్చింది, ఆ సందర్భం ఉంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా సేఫ్టీ వాడండి, కండోమ్ వాడండి. ఒకవేళ ఇలా చేయకపోవడమే మంచిది. నేను అనేది సంబంధాలు పెట్టుకోకపోవడమే మంచిది, పెట్టుకుంటే సేఫ్టీ వాడండి. అంటే ఇక్కడ పూర్తిగా హెచ్ఐవి మనకు రావాలా వద్దా అనేది మన చేతుల్లోనే ఉంది. మీకు క్లియర్ గా అర్థమైంది కదా. హెచ్ఐవి మనకు రావాలా వద్దా అనేది మనం నివారించుకోగలిగిన ఒకే ఒక్క కారణంలోనే ఉంది. కాబట్టి శృంగారంలో పాల్గొనకండి. అది ఎక్కువ మందితో అసలు శృంగారమే చేయొద్దు, శృంగారంలో ఉండొద్దు అంటే మన పుట్టుక కారణమే శృంగారం. భార్యాభర్తలకు సంబంధించిన విషయంలో నో ప్రాబ్లం, మనం పుట్టాము అంటేనే సెక్సువల్ కాంటాక్ట్ ద్వారానే కదా, అందుకని శృంగారమే తప్పు అనడం లేదు. కాబట్టి ఒకరికంటే ఎక్కువ మంది శృంగారంలో పాల్గొనకండి, సేఫ్టీగా ఉండండి. ఒకవేళ పాల్గొనాల్సి వస్తే సేఫ్టీ ఉండండి. ఈ ఒకే ఒక్క కారణాన్ని అవాయిడ్ చేస్తే హెచ్ఐవి అనేది ఒక విషయమే కాదు. హెచ్ఐవి అనేది నాకు రాదు అని మీరు ఒక నిర్ధారణ చేసుకోండి. రాదు అని నిర్ధారణ చేసుకోవాలి అంటే ఈ అవగాహన కలిగి ఉండాలి. ఆ అవగాహనకు సంబంధించిన ఈ ఒకే ఒక్క కారణాన్ని మీరు మీ చేతుల్లో ఉన్న కారణాన్ని అవాయిడ్ చేయండి. హెచ్ఐవి అనేది రాదు. ఒకవేళ ఇప్పటికే ఎవరికైనా పాజిటివ్ ఉండి ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళేమి ప్యానిక్ అవ్వద్దు, భయపడద్దు. ఎందుకంటే మన ఇండియాలో హెచ్ఐవి వైరస్ కి ఇరవై రకాల మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి. అంటే పూర్తిగా హెచ్ఐవిని తగ్గిస్తాయి అని కాదు, కానీ ఒక దీర్ఘకాలిక వ్యాధిలాగా రోజుకు ఒక టాబ్లెట్ వేసుకుంటూ A R T medicine, that is government వాళ్ళు ఫ్రీగా ఇస్తున్న ఏఆర్టీ మెడిసిన్స్ వాడితే హెచ్ఐవి పాజిటివ్ పర్సన్ కూడా ఏ మాత్రం భయపడవలసిన అవసరం లేదు. ఇప్పుడు నన్ను తరచుగా మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్న ప్రశ్నలు మనం అందులో మొదటి ముఖ్యంగా అడిగేది ఏమిటంటే, నేను షేవింగ్ చేయించుకుంటున్నానండి, బ్లేడ్ కట్ అయిపోయింది, అక్కడ బ్లడ్ వచ్చింది, నాకు హెచ్ఐవి వస్తుందా? ఇది బాగా ప్రచారంలో ఉన్న ఒక డౌట్. ఆ డౌట్ కూడా నన్ను చాలా మంది అడుగుతున్నారు. ఇక్కడ చూడండి, ఎప్పుడైతే మనం షేవింగ్ చేసుకుంటున్నామో అక్కడ వాళ్ళంతా క్లీన్ చేసి బ్లేడ్ మార్చే షేవింగ్ చేస్తున్నారు. అది కూడా పూర్తి అవగాహనతోనే చేస్తున్నారు. ఒకవేళ షేవింగ్ చేసేటప్పుడు బ్లేడ్ మార్చి మీకు చేస్తున్నప్పుడు కట్ అయింది అనుకోండి, కట్ అయినా మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అదే బ్లేడ్ ఇంకొక హెచ్ఐవి పాజిటివ్ పర్సన్ కి వాడి ఉండి అతనికి కూడా కట్ అయి ఉంటే అతని నుంచి మీకు వాడే టైం గ్యాప్ ఉన్నది కదా, ఆ గ్యాప్ అనేది ఎట్టి పరిస్థితుల్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఖచ్చితంగా ఉంటుంది. ఈ హెచ్ఐవి వైరస్ అనేది ఒక్కసారి హ్యూమన్ బాడీలోంచి బయటికి వస్తే ఈ స్మాల్ అమౌంట్ ఆఫ్ బ్లడ్ ద్వారా, అంటే ఇక్కడ కట్ అవడం ద్వారా బయటికి వస్తే కనుక అది వెంటనే చనిపోతుంది, హ్యూమన్ బాడీలోనే ఉండగలుగుతుంది. హెచ్ఐవి వైరస్ అనేది బయటికి వస్తే టైం అనేది థర్టీ సెకండ్స్ వన్ మినిట్ లోపు హెచ్ఐవి వైరస్ అనేది చనిపోతుంది. మరి బ్లడ్ ఎక్కించడం ద్వారా వస్తుంది అంటున్నారు కదా, అంటే ఒక బ్లడ్ ఒక పర్సన్ నుంచి తీసి ఇంకొకరికి ఎక్కిస్తారు కదా, అంటే హ్యూమన్ బాడీ నుంచి బయటకు తీసే కదా ఇది జరుగుతుంది అని కొంతమంది డౌట్, అది కూడా అడుగుతున్నారు. కాకపోతే చాలా అమౌంట్ ఆఫ్ బ్లడ్ తీసినప్పుడు అలాగే బ్లడ్ అనేది సజీవంగా లైవ్ లో ఉంటుంది, బతికే ఉంటుంది. మన బ్లడ్ కణాలన్నీ చనిపోవు కదా, మన నుంచి బ్లడ్ తీసినప్పుడు చాలా అమౌంట్ ఆఫ్ బ్లడ్ తీస్తారు. ఈ బ్రతికి ఉన్న ఏదైతే బ్లడ్ కణాలలో ఆ రెడ్ సెల్స్ వైట్ సెల్స్ ఏదైతే బ్లడ్ ఉందో అందులో వైరస్ బతికి ఉండగలుగుతుంది. కానీ స్మాల్ అమౌంట్ ఆఫ్ బ్లడ్ ఏదైనా సేవింగ్ చేసేటప్పుడు కట్ అయింది, ఆ స్మాల్ అమౌంట్ ఆఫ్ బ్లడ్ వెంటనే బయటికి రాగానే గడ్డగట్టిపోతుంది. గడ్డగట్టిపోతుంది అంటే ఆ బ్లడ్ అక్కడ నిర్జీవ జీవం నుంచి ఈ స్మాల్ అమౌంట్ ఆఫ్ బ్లడ్ లో హెచ్ఐవి వైరస్ అనేది చనిపోతుంది. కాబట్టి షేవింగ్ ద్వారా కట్ అయిన బ్లేడ్ ద్వారా హెచ్ఐవి అనేది రాదు. మళ్ళీ చెప్తున్నాను, రాదు. హెచ్ఐవి ఉన్న వారితో సెక్స్ అనేది ఒకసారి ఒక పర్సన్ చేస్తే వితౌట్ కండోమ్ లేదా విత్ కండోమ్ అని అడుగుతూ ఉంటారు. సరే, ఏదైనా సరే ఒక వితౌట్ కండోమ్ ఒకసారి సెక్స్ చేస్తే హెచ్ఐవి వచ్చే అవకాశం ఉంది. అది ఎంత శాతం అంటే మొత్తం ఇంతవరకు జరిగిన ఈ హెచ్ఐవి నిర్ధారణ పరీక్ష క్యాలిక్యులేషన్స్ లో చూసుకుంటే zero point zero one percent, అంటే ఒక్కటో ఒక శాతంలో పదో వంతు హెచ్ఐవి పర్సన్ తో ఒక్కసారి సెక్స్ లో పాల్గొంటే అతనికి మేల్ ఆర్ ఫీమేల్ కి హెచ్ఐవి వచ్చే అవకాశం zero point zero one percent. అంటే HIV person without sex, without condom తో సెక్స్ చేసిన వారికి కూడా వచ్చే ఛాన్స్ ఒక శాతం కంటే ఒక శాతంలో పదో వంతు. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ హెచ్ఐవి మగవారికి ఎక్కువ సంక్రమించే అవకాశం ఉంది, ఆడవారికి అంటే ఆడవారికి అనే చెప్పాలి. ఎందుకంటే ఈ హెచ్ఐవి సెక్స్ లో పాల్గొన్నప్పుడు ఎక్కువ శాతం మగవారు ఆడవారికి ఈ ఫ్లూయిడ్స్ అనేది పాస్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఆడవారికి ఈ హెచ్ఐవి అనేది ఎక్కువగా వ్యాప్తి చెందే అవకాశం ఉంది. కండోమ్ వాడితే హెచ్ఐవి అనేది హండ్రెడ్ పర్సెంట్ రాదు. కండోమ్స్ వాడితే హెచ్ఐవి అనేది హండ్రెడ్ పర్సెంట్ రాదు. ఒకవేళ హెచ్ఐవి పర్సన్ తో సెక్స్ చేసినప్పటికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ కండోమ్ అనేది safe safe safe. H I V safe ఏమిటి రాకుండా చూసుకోవాలంటే సేఫ్ ఏంటి అంటే కండోమ్. సెక్సువల్ డిసీజెస్, సుఖవ్యాధుల వల్ల హెచ్ఐవి వస్తుందా అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ సుఖవ్యాధులు ఉన్న వారికి హెచ్ఐవి వచ్చే అవకాశం చాలా చాలా ఎక్కువ. రెండు అంతకంటే ఎక్కువ సుఖవ్యాధులు ఉన్న వారికి హెచ్ఐవి సంక్రమించే సోకే అవకాశం చాలా చాలా ఎక్కువ. అంతేగాని సుఖవ్యాధులు ఉన్న వాళ్ళందరికీ హెచ్ఐవి వస్తుందని కాదు, అవకాశం ఎక్కువ. హెచ్ఐవికి మెడిసిన్ ఉందా? పూర్తి స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ కూడా హెచ్ఐవికి ఇంకా పూర్తి స్థాయిలో మెడిసిన్ అందుబాటులో లేనప్పటికీ మన ఇండియాలో ఇరవై రకాల హెచ్ఐవిని కంట్రోల్ చేసుకునే, అంటే సిడి ఫోర్ కౌంట్ పెంచుకుంటూ వైరల్ లోడ్ తగ్గిస్తూ ఉండగలిగే ఇరవై రకాల కాంబినేషన్స్ మన ఇండియాలో అందుబాటులో ఉన్నాయి. పూర్తి స్థాయిలో ఎక్కడా లేదు. హోమియోపతిలో ఉందా లేదా పాము విషం, తేలు విషం అవన్నీ నమ్మడానికి వీల్లేని అంశాలు. ఖచ్చితంగా ఇంగ్లీష్ మెడిసిన్స్ అలోపతిలో ఇరవై రకాల మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి. అవి కూడా హండ్రెడ్ పర్సెంట్ తగ్గించేవి కాదు, కంట్రోల్ చేసేవి. ప్రపంచంలో హెచ్ఐవికి ఇంకా మెడిసిన్ లేదు. అలా అని బెంబేలెత్తిపోక్కర్లేదు. ఇరవై రకాల కాంబినేషన్స్ తో మనం హెచ్ఐవి కంట్రోల్లో ఉంచుకోవచ్చు. సిడి ఫోర్ కౌంట్ అంటే ఏమిటి? సిడి ఫోర్ కౌంట్ అంటే బ్లడ్ లో ఉండే ఒకనొక ఇమ్యూనిటీ కణం, మన ఇమ్యూనిటీ పెంచే ఒక మంచి కణం. ఆ కణం వల్ల మన ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. మన ఇమ్యూనిటీని మంచిగా మన వ్యాధి నిరోధక శక్తిని మెయింటైన్ చేస్తుంది. ఈ సిడి ఫోర్ కణం అనేది బ్లడ్ లో ఉండే ఒక కణం అంతే.
ఇది ఐదు వందల నుంచి పదిహేను వందల మధ్యలో ఒక సాధారణ వ్యక్తికి ఉంటుంది. కాబట్టి ఈ హెచ్ఐవి వైరస్ సోకిన వారిలో ఇవి కౌంట్ తగ్గుతుందా అని టెస్ట్ చేస్తారు. చేసి కౌంట్ ఎంత ఉంది అని ఇస్తారు. దాన్ని సిడి ఫోర్ కౌంట్ అంటారు. వైరల్ లోడ్ అంటే ఏమిటి అంటే బాడీలో మొత్తం ఎంత వైరస్ ఉంది అని చెక్ చేసే ఒక టెస్ట్. అందులో బాడీలో ఎంత వైరస్ ఉంది అని చెప్ కాబట్టి ఇటువంటి డౌట్స్ ఏమైనా ఉన్నా మీరు తప్పకుండా నాకు ఫోన్ చేసి అడగచ్చు. నా ఫోన్ నెంబర్ అవైలబుల్ ఉంటుంది. నేను కూడా ఖచ్చితంగా మీకు సరైన ఆన్సర్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను. ఖచ్చితంగా మీరు ఎటువంటి పరిస్థితుల్లో అయినా మాకు డౌట్ ఫోన్ చేసి కాల్ చేసి అడగచ్చు. నేను పూర్తి అవేర్నెస్ దాన్ని కలిగి ఉన్నాను ఇస్తాను. తర్వాత హెచ్ఐవి పాజిటివ్ రోగులకు ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే, మీరు హెచ్ఐవిని ఒక దీర్ఘకాలిక వ్యాధిగా భావిస్తూ కంటిన్యూగా ఏఆర్టీ మెడిసిన్ వాడుతూ మంచి ఆహారం హెల్తీ ఫుడ్ తీసుకుంటూ సిడి ఫోర్ కౌంట్ మెయింటైన్ చేస్తూ వైరల్ లోడ్ తగ్గిస్తే మీరు కూడా సాధారణ వ్యక్తులు. పాజిటివ్ నెగిటివ్ అనేది రిపోర్టు చూపించే ఒక అంశమే తప్ప మీరు సాధారణ వ్యక్తులు, భయపడద్దు. పాజిటివ్ వ్యక్తులు హండ్రెడ్ పర్సెంట్ భయపడద్దు. పంతొమ్మిది వందల ఎనభై తొంభైలో అవేర్నెస్ అవగాహన లోపం వల్ల హెచ్ఐవి రోగులు బాగా హెచ్ఐవి పెరిగిపోయి చనిపోవడం అనేది జరుగుతుంది. కానీ ఇప్పుడు అవేర్నెస్ కలిగి ఉంటే హెచ్ఐవి అనేది ఒక ప్రాణాంతకమైన వ్యాధి కాదు, దీర్ఘకాలిక వ్యాధిగానే మీరు పరిగణించండి. మీరు మెడిసిన్ వాడండి, హండ్రెడ్ పర్సెంట్ ఫుడ్ తీసుకొని సిడి ఫోర్ కౌంట్ మెయింటైన్ చేయండి, అలాగే వైరల్ లోడ్ తగ్గించుకొని మీరు కూడా సాధారణ వ్యక్తులాగా జీవించండి. ఎవరైనా హెచ్ఐవి ఎయిడ్స్ సుఖవ్యాధులకు సంబంధించిన ఎటువంటి డౌట్ అయినా నాకు కాల్ చేసి మీరు అడగచ్చు. ఓకే, ధన్యవాదాలు.